మంత్రి పదవి కోసం మచ్చిక వ్యూహం. సో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొదట్లోనేమో విమర్శల వ్యూహంతో వేయండు. సో జానారెడ్డి ఆపుతున్నాని, ఈ రెడ్డి ఆపుతున్నాని, ఆ రెడ్డి ఆపుతున్నాని, నాకు మంత్రి పదవి హోమ్ మినిస్టర్ అంటే నాకు ఇష్టమని, నాకు ఆ పదవి కావాలని ఉంది, ఈ పదవి కావాలని ఉందని రకరకాలుగా అధికార పార్టీలో కొంత అలజడి రేపే ప్రయత్నం అయితే చేసిండు. చివరికి ఇక ఇట్లయితే అయితలేదని చెప్పేసి బుజ్జగింపుల పర్వానికి అయితే పోతున్నట. మంత్రి పదవి కోసం మచ్చిక వ్యూహం, పార్టీలోని కీలక నేతలకు దగ్గరయ్యేందుకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రణాళిక. ఉత్తమ్ గుత్తా పీసీసీ చీఫ్కు దగ్గరయ్యే ప్రయత్నం, కార్యక్రమాలకు ఆహ్వానిస్తున్న మునుగోడు ఎమ్మెల్యే. పొగడ్తలతో ముంచెత్తున్న రాజగోపాల్ రెడ్డి మినిస్టర్ పోస్ట్ కోసం కోమటిరెడ్డి కొత్త ఎత్తుగడలు, ఉత్తమ్కు సీఎం అయ్యే అర్హత ఉందంటూ కామెంట్లు. దీని ద్వారా ఏమవుతుంది, నువ్వు ఉత్తమ్కు సీఎం అయ్యే అర్హత ఉందనేది కామెంట్లు ఒక వరకు సరే ఉండొచ్చు అర్హత, కానీ ఆల్రెడీ ఒక ముఖ్యమంత్రి ఉండగా ఇంకో ముఖ్యమంత్రి అయ్యే అర్హతలు ఉన్నాయి. ఇట్లాంటి మళ్ళీ నీలాంటి వ్యక్తి కామెంట్లు చేయడం ద్వారా ముఖ్యమంత్రి మారతాడేమో, రాష్ట్రంలో ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు కొట్లాడుకుంటున్నాము, ఇట్లా రకరకాలుగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. వచ్చే నెలలో కేబినెట్ విస్తరణ ఉంటుందని పీసీసీ చీఫ్ అయితే చెప్తుండు. సో మొత్తంగా ఇది రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కోసం కొట్లాడుతున్నటువంటి అంశం. మరి ఆయనకు వస్తుందా రాదా, మంత్రివర్గాల విస్తరణ మళ్ళీంత జాప్యం జరుగుతూనే ఉంది. అసలు ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి, ఈ ఈక్వేషన్స్ ఏందనేది అధిష్టానం జుట్టు విక్కుంటుంది, తల విక్కుంటుందట. సో ఎవరికి ఇవ్వాలనేది అర్థమవుతలేదు. మరి ఏం జరుగుతుందో చూడాలి.